రెండవ జత.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభ రాజులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి విలేజ్, అనంతపూర్ డిస్ట్రిక్ట్. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 27 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 2 సెకండ్లు మాత్రమే వెనకంజలో కొనసాగుతున్నారు. స్పీడ్ కోటేశ్వరు, ఈ కోర్టులో ఉరికినాడు రాజ్యం. నీళ్ళు కొంచెం దూరం పోయమ్మా. నాగూరు రాజశేఖర రెడ్డి గారు అండ్ బ్రదర్స్ రెడీ చేసుకో తాడిపత్రి. రెండవ రౌండ్ పూర్తయినది. 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ మాత్రమే వెనకంజలో ఉన్నారు. మొదటి రౌండ్ లో 2 సెకండ్లు, రెండవ రౌండ్కు వచ్చేటప్పటికి 1 సెకండ్, దాదాపు ఈక్వల్ పర్ఫార్మెన్స్. ఆ ఎద్దు మైలేజ్ చేసిన తప్పులు ఇది కానీ అడ్వాంటేజ్ గా తీసుకుంటే ఛాన్స్ ఉంటది. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు కొరో చలో. మూడవ రౌండ్ పూర్తయినది. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 7 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. కొత్తకోట గురునాథ్ గారి వృషభ రాజుల కంటే మూడవ రౌండ్లో 7 సెకండ్ల వెనకంజ. సాధ్యమైనంత మేరకు వేగవంతమైనటువంటి పోరాటాన్ని కొనసాగించాలి. కార్యక్రమ కమిటీ పెద్దలు, విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతలు, భోజన దాతలు అందరికి కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నాలుగవ రౌండ్ వైపు పోరాటం. చలో.
నాలుగవ రౌండ్ పూర్తయినది. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 11 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాడు. మీరు వెళ్ళేది 5. నాగు రాజశేఖర రెడ్డి గారు ఏంటో ప్రదేశం రెడీ చేసుకో. ఖాళీ జొదిగలు పగ్గాలన్నీ బయట కట్టుకొని సిద్ధంగా ఉండాలి. Ready, very good, thank you. Ready చేస్తున్నట్టున్నారు. ఖాళీ ఐదో రౌండ్ పూర్తయినది. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. ఈక్వల్ పర్ఫార్మెన్స్. ఇవే సమంగా లాగుతున్నాయి. గురునాథ్ సార్ ఒక్కదాంతో కథ నడిపినాడు. మైలదాని వీక్నెస్ అడ్వాంటేజ్ గా తీసుకుంటే టైట్ గా ఉంటది ఫైట్. ఆరో రౌండ్ పూర్తయినది. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. ఇవి రెండు సమంగా లాగుతున్నాయి. గురునాథ్ సార్ అయితే ఒకటి కొంచెం డ్రాబ్యాక్, ఒకటే కథ నడిపింది. ఏడవ రౌండ్ పూర్తయినది. 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేశారు. ఇదే ఏడవ రౌండ్ను కొత్తకోట గురునాథ్ గారు 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేశారు. అనగా మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ఈ ఎడ్ల జత 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెల్కమ్. మంచి ఒంగోలు జాతి పశు ప్రేమికుడు. ఎనిమిదవ రౌండ్ వైపు వెళ్తున్నాయి వృషభరాజులు.
ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో ఈ ఎడ్ల జత 17 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. తొమ్మిదవ రౌండ్ వస్తున్నారండి. తర్వాత గడి నావ రాజశేఖర రెడ్డి గారి బ్రదర్స్ తాడిపత్రి. ఆ తర్వాత గౌడ.
చేసుకో ఉన్నారు కొంచెం, ఏం కాదులే.
తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో ఈ ఎడ్ల జత 30 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఆధిక్యత పెరుగుతూ ఉన్నది. వెళ్ళేది 10. కొత్తకోట గురునాథ్ గారు 21 రౌండ్ పూర్తి చేసుకుని 4200 అడుగులతో ప్రస్తుతానికి ముందంజలో కొనసాగుతున్నారు. వారిని దాటి ఆధిక్యతలో కొనసాగాలంటే మీరు 21 రౌండ్ తిప్పి ఒక్క ఇంచైనా అడుగైనా లాగాలి. 10వ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి భారీ మెజార్టీ 42 సెకండ్లు ఆధిక్యతలో కొనసాగుతున్నాడు. పెరుగుతుంది. గురునాథ సారథులకు ఎద్దులకు తేడా ఏమిటంటే గురునాథ సారథి మైలదంటే లేకపోయింది పసిదానికి, అదే డ్రాబ్యాక్.
రాజు రాజు చేసుకో రాజు. ఏం వచ్చే తక్కువ టైం ఉందిలేన్న, ఇప్పుడు కొడితే ఊళ్ళు ఇంకా 5 నిమిషాలు ఉన్నప్పుడు కొంచెం ప్రెజర్ చేస్తే
11వ రౌండ్ పూర్తయినది. 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇక భారీ మెజార్టీ నిమిషము 4 సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నాయి.
ఏమన్నా ప్రతి చెయ్యి.
మీరు వెళ్ళేది 12. కంటిన్యూగా ఒకటే లెవెల్లో రెండు సదరంగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాయి కోడలు.
కడమాని కొట్టునా, కడమానికే ఒకటో.
12వ రౌండ్ పూర్తయినది. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 1 నిమిషము 11 సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నారు. వచ్చేది 13వ రౌండ్. ఆహా.
రవణ, ఒక్కసారి జాడ తప్పి కొద్దిగా బండ జరుగుతుంది.
కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం జిల్లా ఎద్దులివి. అక్కంపల్లి, అనంతపురం జిల్లా.
కొద్ది బండ మార్చమను, జరుగుతుందేమో. ఒకటే దాంట్లో మిస్ అయింది. వాళ్ళ అల్లుడిని.
యాంకర్ గారు.
రవిని, యాంకర్ రవి.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 నిమిషము 43 సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 14. కంటిన్యూగా ఒకటే వేగము తగ్గకుండా రెండు ప్రదర్శన కొనసాగిస్తున్నాయి. డ్రైవర్ కూడా పక్కకు కదలకుండా రోడ్డు లాగా తోలుతున్నాడు ఒకటే లైన్ లో. 14వ రౌండ్ పూర్తయినది. 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 14వ రౌండ్ లో 2 నిమిషాల ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చేది 15. తాళగాడి రెడీ చేసుకోవాలా? భారీ ఆధిక్యత కొనసాగిస్తున్నాయి కోడెలు. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం జిల్లా.
బ్రో, నువ్వు రెండు చెనికేసుకోవాలి పైలి.
తాడకడి నాగు రాజశేఖర రెడ్డి గారు అండ్ బ్రదర్స్ కానీ అయిపోకుండా అడ్వాన్స్ గా రావాలన్న 2 నిమిషాలు ముందుగానే జరిగలు పగ్గాలన్నీ కట్టుకుని రావాలా?
బ్రో నోట్లోకి నీళ్ళు ఏమని పోవాలని, నోట్లోకి నీళ్ళు ఏమను, నోట్లోకి నోట్లోకి ఏమను, దీనికి ఏమను, రైట్ దానికి ఏమను, రైట్ దానికి.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని ఇక గురునాథ్ సారుకు ఎద్దులకు పూలిక లేదు. 2 నిమిషాలకు పైబడి ముందంజలో కొనసాగుతున్నారు. మీరు వెళ్ళేది 16. సాధారణంగా ఒకటే లెక్కమడి, ఒకటే పర్ఫార్మెన్స్, డ్రైవరు తోలకము, ఎద్దుల పోకడ అంతా ఒకటే లెక్కమడి పోతుంది. పట్టెకు ఒక బిట్టు.
వీడియో తీస్తున్నా లైవా?
వీడియో తీస్తున్నా, లైవ్ సిగ్నల్ లేదు.
అదే లైవ్ సిగ్నల్ లేదు కదా రాదు ఈడ.
రాదు అన్నాడు, రాదు లైవ్ రాదు.
జియో ఉందా నీకు సిగ్నల్?
జీవన్
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. ఇటు వచ్చేది 17. తర్వాత కాడి ఆలూరు కోన రంగనాయక స్వామి వారి ఆశీస్సులతో నాగూరు రంగారెడ్డి గారి మెమోరియల్, నాగూరు రాజశేఖర రెడ్డి గారు అండ్ బ్రదర్స్ తాడిపత్రి సిద్ధంగా రావాలా? Thanks అట్లా చేయాలా తాడిని.
బాబాయ్ బాబాయ్
రైట్ సైడ్ ఎన్నికలు వచ్చే ఫస్ట్.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. కొత్తకోట గురునాథ్ గారి ఎడ్ల కంటే ఎడ్లు 2 నిమిషాల 4 సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నారు. 18వ రౌండ్ వెళ్తున్నారంటే భారీ ఆధిక్యత, బెటర్ పర్ఫార్మెన్స్.
12 అదే
పట్టకు 100 పెట్టి పెట్టినాడు డ్రైవరు. 100 లాపి ఇంకా మళ్ళీ ఒక్కసారి పూర్తి చేస్తున్నాడు.
12 దేవుని చీటి గల రెండోది రన్నింగ్ 18 వేసినాయి, 5 నిమిషాలు ఉంది ఇంకా. దాటుతాయి దాటుతాయి. అది మధ్యలో తగ్గించా, 10 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు తగ్గించా. లాస్ట్ 5 నిమిషాలు పెట్టినాక
చెప్తా. 18వ రౌండ్ పూర్తయినది. 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వచ్చేది 19వ రౌండ్.
మూడే కదా వేయాల్సింది ఇంకా. లైట్ ట్రై 200 కొట్టు.
సమయము ఇంకా 4 నిమిషాలున్నది. 19వ రౌండ్ పూర్తయినది. 3800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేశారు. ఇప్పుడు ఎద్దులకు టార్గెట్ ఆ చివరకు వెళ్లి తిరిగి ఈ చివరకు వచ్చి ఒక్క ఇంచు లాగిన కొత్తకోట గురునాథ సార్ను దాటి ముందంజలోకి వెళ్తాయి. అవలీలగా లక్ష్యాన్ని ఛేదిస్తాయి. ఇంకా భారీ ఆధిక్యతలో కూడా వెళ్ళవచ్చు. గౌరవనీయులు కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం జిల్లా ఎద్దులు. అక్కంపల్లి, అనంతపురం జిల్లా. సమయం 3 నిమిషాలున్నది. 20వ రౌండ్ పూర్తయినది. 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేశారు. ఇప్పుడు మీరు ఈ చివరకు వచ్చి ఇటు తిప్పి ఒక్క అడుగులాగిన కొత్తకోట గురునాథ్ గారి ఎడ్లను దాటి ఆధిక్యతలో కొనసాగవచ్చు. 21వ రౌండ్ వస్తున్నాడు. ఇద్దరు సదరంగా సంసారం చేసే సంసారం ముందరికి వస్తుంది. ఇదే ఇప్పుడే పులికోణ అన్న కృష్ణ అన్న చెప్పినారు. అది ఒకటే పోరాటం చేస్తే కాదు, రెండు సపోర్ట్ చేయాలి. సమయము ఇంకా 2 నిమిషాలున్నది. 21వ రౌండ్ పూర్తయినది. 4200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేశారు. కదిలితే ముందంజలోకి వెళ్తాయి. ప్రస్తుతానికి ఎద్దులు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి లాగిన రెండు జతల్లో. 22వ రౌండ్ వైపు వెళ్తున్నాయి.
22వ రౌండ్ పూర్తయింది. 4400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేశారు. ఆఖరు ఒక నిమిషం. 22 పూర్తయి 23వ రౌండ్ పైకి వస్తున్నాయి కొడలో. అది పికప్ తగల 40 సెకండ్లు. అనా పులిగొండనా కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి డ్రాలో మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం జిల్లా వారు వారికి కేటాయించినటువంటి 20 నిమిషముల కాల వ్యవధిలో 23 రౌండ్లు తిప్పి 52 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగడం జరిగింది. కోర్టు పొడవు 200 అడుగులు గనక వారు లాగిన మొత్తము దూరము 4652 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత ముందంజలో కొనసాగుతున్నాయి.